గీతాంజలి ఇంజనీరింగ్ కళాశాలలో సందడి చేసిన దేవగుడి చిత్ర యూనిట్. పుష్యమి ఫిలిం మేకర్స్ పతాకంపై బెల్లం రామకృష్ణారెడ్డి స్వీయ దర్శకత్వంలో నిర్మించిన చిత్రం దేవగుడి. ఈ చిత్రం డిసెంబర్ 19న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సందర్భంగా చిత్ర యూనిట్ నెల్లూరులోని గీతాంజలి Institute of Science and Technology కళాశాల విద్యార్థుల సమక్షంలో చిత్ర యూనిట్ సందడి చేసింది. ఈ కార్యక్రమంలో గీతాంజలి college secretary N Sudhakar Reddy, college director Gundlapalli Subbarao, vice principal Kaliki Shravan Kumar, college dean TNVLN Kumar తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిత్ర యూనిట్ కళాశాల యాజమాన్యం వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ప్రొడ్యూసర్, డైరెక్టర్ మీరు ఇండస్ట్రీలో చూడాలండి. నైన్ ప్రొడ్యూసర్స్ ఉన్నా రియల్లీ, రియల్లీ, రియల్లీ ఎంతో మంది టెక్నీషియన్ వస్తుంది, ఎంతో మంది కళలు నెరవేరుతాయి. Sir, thank you, thank you very much sir. మా అమ్మ జన్మిస్తే మీరు నాకు యాక్టింగ్లో ఇంకో జన్మ.
మీడియా మిత్రులకు నమస్కారం. దేవగుడి మూవీ డైరెక్టర్ కమ్ ప్రొడ్యూసర్ నేను బెల్లం రామకృష్ణారెడ్డి. గీతాంజలి ఇన్స్టిట్యూషన్స్కి ఇవాళ సుధాకర్ రెడ్డి గారు చైర్మన్ అండ్ ఫౌండర్ వారి సహకారంతో ఈ దేవగుడి మూవీ డిసెంబర్ 19th release కాబోతోంది. అందులో భాగంగా ఇక్కడ గీతాంజలి స్టూడెంట్స్ అందరూ కలవడం కోసం, అలాగే నెల్లూరు ప్రేక్షకులందరికీ మీడియా మిత్రుల ద్వారా మేము ఈ దేవగుడి చిత్రం పబ్లిక్ డొమైన్ ఇన్ఫర్మేషన్ ఆధారంగా ఇద్దరు స్నేహితుల మధ్య రాయలసీమ కట్టుబాట్లలో చక్కగా ఫ్యామిలీ ఎమోషనల్ కంటెంట్ తోటి మీ ముందుకు రాబోతున్నాం. మమ్మల్ని తప్పకుండా ఆదరించమని మీడియా మిత్రుల ద్వారా మీకు సమయంగా విన్నవించుకుంటున్నాం. అలాగే ఈ ప్రెస్ మీట్లో ఇక్కడ మన డైరెక్టర్ జి సుబ్బారావు గారు, అడ్మినిస్ట్రేటివ్ డైరెక్టర్ కుమార్ గారు, అలాగే మన వైస్ ప్రిన్సిపాల్ గారికి అందరి సహకారంతో వచ్చినందుకు వారికి ఈ సందర్భంగా మా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. నేను Professor G Subbarao, Director of Geethanjali Institute of Science and Technology. ఈరోజు మా కళాశాలకి బెల్లం రామకృష్ణారెడ్డి గారు రావడం జరిగింది. వారు పుష్యమి మూవీస్ తరఫున దేవగుడి అనే ఒక కొత్త మూవీని ఈ నెల 19వ తారీఖు రిలీజ్ చేయబోతున్నారు. ఆ విషయంగా మా కళాశాలలో వాళ్ళ టైటిల్ రివీలింగు, ఆ తర్వాత టీజరు, డ్యూయట్ సాంగు ఇలాంటి కొన్ని కార్యక్రమాలు మా విద్యార్థులతో కలిసి చేయాలని అనుకుంటున్నారు. ఈ సినిమాలో అభినవ్ శౌర్య గారు హీరోగా నటిస్తున్నారు, అనుశ్రీ గారు హీరోయిన్గా నటిస్తున్నారు. వారిద్దరు కూడా ఇక్కడ ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. అనుశ్రీ గారు కూడా ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అని తెలిసాక మాకు చాలా సంతోషంగా ఉంది. ఒక ప్రొఫెషనల్ గ్రాడ్యుయేట్ మూవీ కెరియర్ని ఎంచుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఈ దేవగుడి మూవీ తప్పకుండా విజయవంతం సాధించాలని, విజయవంతంగా ప్రదర్శించబడి విజయం సాధించాలని మా యొక్క గీతాంజలి కళాశాల ఉపాధ్యాయులు కానీ విద్యార్థులు కానీ అందరం కోరుకుంటున్నాము. అదేవిధంగా అభినవ్ శౌర్య గారికి, అనుశ్రీ గారికి కూడా గొప్ప భవిష్యత్తు ఉండాలని, ఈ సినిమాతో మంచి భవిష్యత్తు వాళ్ళు రాణించి మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
నమస్కారం అండి. నా పేరు అభినవ్ శౌర్య. దేవగుడి మూవీలో యాక్టర్గా నటించాను. ఈ మూవీ December 19 మీ నెల్లూరుకి ప్రతి థియేటర్లో రిలీజ్ అవబోతుంది. సో మీ అందరు వచ్చి మమ్మల్ని ఆదరిస్తారని, మేము కొత్త వాళ్ళము, చాలా కష్టపడి చాలా day and night work చేసి, దుమ్ములో ధూళిలో చాలా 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 వర్క్ చేసి ఏదైనా ఈ మూవీ హిట్ కొట్టాలని మీ ముందుకు తీసుకొచ్చామండి. మీ నెల్లూరు ప్రజలంటే ఎంత ఎంత సినిమా లవర్సో నేను చాలా చాలా వింటున్నాను, కానీ ప్రత్యక్షంగా చూశాను ఇప్పుడు. సో ఇక్కడికి వచ్చిన మన గీతాంజలి పెద్దలకి, మన సుబ్బారావు గారికి, కుమార్ గారికి, శ్రావణ్ గారికి నా ధన్యవాదాలు మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చినందుకు. గీతాంజలి ఇంజనీరింగ్ కాలేజ్లో ఇంత లవ్ చూపిస్తారని, మీ ప్రేమ మీ అభిమానం ఇలానే మేము థియేటర్లో చూడాలని కోరుకుంటున్నాం. అండ్ అందరికీ దేవగుడి అనే మూవీ మీరు చెప్పాలని మా విన్నపం. Thank you.
నమస్కారం అండి. ముందుగా మీడియా మిత్రులందరికీ thank you so much అండి. మీ అమూల్యమైన టైం మా కోసం కేటాయించి ఇక్కడి వరకు వచ్చారు మమ్మల్ని సపోర్ట్ చేయడానికి. దేవగుడి మూవీ డిసెంబర్ 19న రిలీజ్ అవుతుందండి. మేము ఆ మూవీ చాలా హార్డ్ వర్క్ చేసి చేశాము. మేము చేసిన ఈ కష్టమంతా మీరు చూస్తే ఈ కష్టాన్ని మేము మర్చిపోతాము. ఇది ఖచ్చితంగా మీ అందరికీ అయితే నచ్చుతుంది. ఇది ఒక ఫ్యామిలీ, మొత్తం ఫ్యామిలీ వెళ్ళి చూసే మూవీ అండి. అలానే ఈ నెల్లూరు గీతాంజలి ఇన్స్టిట్యూషన్ వాళ్ళు మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు thank you sir, thank you so much. వాళ్ళు చూపించే ఈ ప్రేమ, ఇది ఆదరణ అంతా మాకు చాలా బాగా నచ్చింది.
నెల్లూరు వాళ్ళకి సినిమాలంటే ఎంత ఇష్టమో మా అందరికీ తెలిసిందే. అలానే మా ఈ కొత్త ప్రయత్నాన్ని కూడా మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీ తెలుగు అమ్మాయిగా, మీ ఇంటి అమ్మాయిగా, మీ ఇంటి ఆడపడుచుగా, మీ పక్కింటి అమ్మాయిగా మీరు ఎలా అనుకున్నా నాకు పర్వాలేదు. నా ఈ ఫస్ట్ మూవీ మీ అందరి ఆదరణ మాకు ఖచ్చితంగా కావాలి. మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీకోసం ఒక చిన్న శ్లోకం పాడాలనిపిస్తుంది. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన, వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన, వెంకటేశ సహోదేవో, వెంకటేశ సహోదేవో నా భూతో నా భవిష్యతి, వెంకటేశ సహోదేవో నా భూతో నా భవిష్యతి. Thank you అండి, thank you so much.